నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. midhunarasi వారి జాతకులు మే మాసంలో 1వ తేదీ విచిత్రం జరగబోతుంది. ఒక ఆడ ఒక మగ వద్దనుకున్న ఇంటికి వస్తారు. ఎందుకోసమే వస్తారు? ఎందులకు అంటే ఆ యొక్క ఆడ మగ రావడం రీత్యా ఇలా జరగబోతుంది. గ్రహ గోచార స్థితి ఈ విధంగా మీకు తెలియజేస్తుందండి. అప్రమత్తంగా ఉండండి. ముందుగా వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వ్యక్తులు బంధాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ధనం కోసం కంటే కూడా బంధాలకే ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తూ ఉంటారు. క్రమశిక్షణతో మాట్లాడతారు. మర్యాద ఎలా ఇవ్వాలో, ఎలా ఇచ్చి పుచ్చుకోవాలో వీరికి బాగా తెలుసును. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక వ్యక్తిని అయితే కలుసుకునే అవకాశం మీ ముందుకొస్తుంది. మీ యొక్క లైఫ్ లో నుంచి వెళ్లిపోయిన ఆడవారు కానీ మగవారు కానీ ఖచ్చితంగా మీ యొక్క సాయాన్ని మాత్రమే అర్థించి మీ వద్దకు వస్తారు. వారికి మీతో ఈ రోజున అవసరం ఏర్పడుతుంది. ఒకప్పుడు వారితో మీకు చాలా క్లోజ్ రిలేషన్ అయితే ఉండేదండి. వారికి చెప్పకుండా పొద్దున్నే లేచి వారితో మాట్లాడకుండా సమయమే గడిచేది కాదు. అంతటి ఉన్నతవంతమైన సంబంధం మీకు వారికి మధ్యన ఉండేది. అది స్నేహబంధం కావచ్చు, మరి ఏ ఇతర బంధం కూడా కావచ్చును. వారిని మీరైతే ఇప్పుడు ప్రస్తుతం వద్దనుకుంటున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల, పరిస్థితుల వల్ల వారితో రిలేషన్ ని పూర్తిగా కట్ చేసేసుకున్నారు. అటువంటి వ్యక్తి ఒక సహాయాన్ని అర్థించి మీ దగ్గరకు రావడం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అంశమని చెప్పాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు చూస్తే రాజకీయ నేపథ్యం ఉన్న ఒక శుభ కార్యక్రమానికి మీరు హాజరయ్యే అవకాశం ఉంది. బంధువుల నుంచి ఆహ్వానాన్ని అందుకుంటారు.
చాలా కాలం క్రితం విడిపోయిన బంధువులు మీకు కాల్ చేసి ఒక శుభ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపే ఒక సంఘటన. ఈ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు వారి ముందులకు అయితే అండి ఒక అవకాశం వస్తుందండి. ఆ అవకాశాన్ని మీరైతే సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా మీరండి విజయ పదంలో దూసుకుని వెళ్తారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ రాశి వారికి అయితే అండి చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నవారు మీకైతే ఒక ఆదాయ మార్గానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. చాలా కాలం నుంచి విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారండి మీ తోబుట్టువులు కావచ్చు, లేదా వదిన మరదలు మీ యొక్క సన్నిహితులు కూడా కావచ్చండి. ఈ రోజు అనుకోకుండా మీకైతే అండి తారసపడతారు. కానీ మధ్యవర్తుల ద్వారా మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం జరుగుతుంది. మీ యొక్క బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకునే ప్రయత్నం మీరైతే చేస్తారు. ఈ రాశికి చెందిన వారండి రాజకీయ నాయకులైతే ఈ రోజు సమయం కలిసొస్తుంది. రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి శుభవార్తను అయితే రిసీవ్ చేసుకుంటారు. విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి రావాలి అనుకుంటున్న వారి కోసమండి, అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారి కోసం కూడా అండి ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న వారికైతే వారి ప్రయత్నం సఫలీకృతం కాబోతోంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించి ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల కలయికగా ఈ రోజున ఈ రాశి జాతకులకు గడవబోతుంది. ఈ రాశి వ్యక్తులు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయండి. నిత్యము కూడాను హనుమాన్ చాలీసా పఠించండి. దాన ధర్మాలు స్తోమతకు తగ్గట్లుగానే చేయండి. అపార పుణ్య ఫలాన్ని తప్పక పొందుకుంటారు.